Welcome to my channel. నేను మీ శ్రావణిని.
ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో, నేను ఎప్పుడూ చేసే విధానం, అలాగే పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను చూడండి. అయితే ఫస్ట్ నేను దీనికి అర కేజీ నూక తీసుకున్నాను. అర కేజీ గోధుమ నూక, అర బొంబాయి రవ్వ, అర ఉప్మా నూక ఏదైనా ఒకటే తీసుకొని దాన్ని ఎర్రగా వేపుకోవాలి. వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి అందులో మనకి కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసుకొని ఎర్రగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో కొబ్బరి కూర ఏదైతే మనం తీసి పెట్టుకున్నామో ఆ కొబ్బరి కూర కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్నాక అదే దాంట్లో ముందుగా మనము వేపు పెట్టుకున్న బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు ఏవైతే ఉన్నాయో అవి కూడా అందులో వేసుకొని, అలాగే నూక వేపి ఉంచిన నూక కూడా అందులో వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక చిన్న ఎరుపు రంగు వచ్చే వరకు వేపుకోవాలి. అయితే నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కనుక అవే వేసాను, బాదం పప్పు వేయలేదు ఇందులో. మీకు కావాలంటే వేసుకోవచ్చు. అండ్ అలాగే ఆ తర్వాత ఏమో నేను ఇక్కడ అర కేజీ నూకకి కేజీ పంచదార తీసుకున్నాను. అంటే గ్లాస్ నూక తీసుకుంటే 2 గ్లాసులు పంచదార చొప్పున తీసుకోవాలి, 1:2 రేషియోలో. అండ్ అలా తీసుకొని మొత్తం ఆ పంచదార అన్ని శుభ్రంగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఏమో బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసుకొని, గోరువెచ్చని పాలు, ఉండలు అవుతున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, వన్స్ ఉండలు అయ్యే విధంగా వచ్చేస్తే మాత్రం కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూల్లా చుట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న లడ్డూలు, పెద్ద లడ్డూలు అలా చేయడం వల్ల నాకు ఇక్కడ ఒక 50 వరకు వచ్చినాయి. మీరు ఒకే సైజ్ ఆఫ్ లడ్డూలు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నవి పెద్దవి పిల్లల కోసమని అలా చేశాను. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. ఈజీగా అండ్ సింపుల్గా ఈ రవ్వ లడ్డు చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ కింద చేసి పెట్టచ్చు. Thank you.